Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. Hi చెప్పని కుట్టి hi.
హాయ్ Hi.
Rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇక్కడ ఏంటంటే ఇవాళ సకినాలు, అప్పాలు, మురుకులు, అరిసెలు ఇవన్నీ అయితే నాలుగిటి కోసం అయితే అత్తయ్య ఆల్రెడీ సకినాల కోసం గారెల కోసం అయితే పిండి కలిపిస్తుంది అనమాట.
సకినాల్, అప్పాలు, మురుకులు, అరిసెలు
ఇదిగోండి అన్ని రకాలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే సకినాలు చేస్తున్నాము. అత్తమ్మ ఆల్రెడీ గిన్నెలో తీసుకో గిన్నెలు ఆల్రెడీ తీసుకొని రెడీగా ఉంది.
నా ఫేవరెట్
అత్తమ్మ స్టార్ట్ చేస్తుంది. ఇక చేసేద్దామా?
నా ఫేవరెట్ నా ఫేవరెట్.
జరగండి, అన్ని చేసేద్దాం.
ఇక్కడ ఆల్రెడీ అత్తయ్య నాకంటే ముందే మొత్తం సకినాల పిండి కలిపేసి పెట్టేసుకుంది. అప్పుడు నేను వీడియో తీయలేదు. ఆల్రెడీ తెలిసే ఉంటుంది ప్రాసెస్ చాలామందికి. ముందు రోజు నైటే బియ్యంని నానబెట్టేసి పొద్దున్నైతే పట్టించుకొస్తారు. పట్టించుకొచ్చిన దాంట్లోనే జస్ట్ నువ్వులు ఓమా రెండు వేస్తేనే అంత టేస్ట్ వస్తుంది సకినాలదైతే. పాత బియ్యం అయితే ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా వీళ్ళైతే బాగా నములుతుంటారు. కుట్టి అయితే వెనకాల ఉయ్యాలుగుతుంది కనిపిస్తుంది కదా మీకు. ఇవైతే అరిసెల కోసం ఉన్న మడుగుల కోసం పిండి పట్టించి పెట్టింది. పక్కన కట్ చేసేది ఏంటంటే ఉల్లిపాయ ఆకు, అదైతే గారెల కోసం అయితే మొత్తం కలిపేస్తుంది. ఇంకా అలాగే కరివేపాకు కూడా చుంచి వేసుకుంటుంది అనమాట. నేను చెప్తున్నా ముందు పెట్టుకో అత్తయ్య అని చెప్పేసి, ఇంకా ముందు పెట్టుకొని అత్తయ్య మొత్తం చుంచేస్తున్నారు చూడండి. ఆ కరివేపాకు మంచిగా ఊర్లో అంతా ఫ్రెష్గా దొరుకుతుందండి, ఏది కొనాల్సిన అవసరమే లేదు. మనకే ఈ సిటీలో ప్రతిదీ కొనాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే అత్తయ్య చూడండి మంచిగా అంత కరివేపాకు అయితే మొత్తం చుంచి వేసేస్తుంది. బంటి పక్కన నుంచి చూడండి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడు.
అప్పాలు ఫస్ట్ ఇప్పుడు సకినాలు చేస్తున్నాం.
ఫస్ట్ ఏం చేస్తున్నాం?
సకినాలు చేసిన తర్వాత అప్పాలు, అప్పాల తర్వాత మురుకులు, మురుకుల తర్వాత అరిసెలు.
అప్పాలు, తర్వాత అరిసెలు.
జీలకర్ర వేసేస్తుంది అత్తయ్య. తర్వాత కారం పొడి, కారం పొడి కూడా వేసేస్తున్నారు. మనది కారం పొడి బాగా కారం ఉంది కాబట్టి తక్కువ అత్తమ్మ. ఆ కారం పొడి అయితే ఘోరంగా కారం ఉంది, అందుకే అత్తమ్మ. చాలా అత్తమ్మ, చాలు చాలా. అది కలర్ కనబడదు కానీ కారం ఉంది ముందే. ఏం కాదు కలర్, మరి కారం అయితే ఇంకా ఉప్పిటే ఉందా? ఉప్పు కూడా సాల్ట్ కూడా వేసేస్తున్నారు. ఏ పడతాడు అని కుట్టి ఇచ్చేసి తమ్ముడికి ఇచ్చేసి ఉప్పు కూడా వేసేస్తున్నారు. ఇంకా మొత్తం అయితే కలిపేస్తుంది గ్యారపాల కోసం అయితే. ఇదిగోండి కలిపేస్తుంది మొత్తం అయితే మంచిగా అన్నీ వేసేసి. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ఉల్లిపాయ పేస్ట్ కూడా, నువ్వులు కూడా నువ్వులు కూడా యాడ్ చేసేస్తుంది. ఇక్కడైతే ఫస్ట్ బొట్టు పెట్టేస్తుంది హనీ అయితే. చీకటి వస్తుంది ఇట్లా వీడియో. బొట్టు పెట్టేసే నాన్న, బొట్టు పెట్టేయి హనీ, పెట్టేసినావా? ఓకే బంటి తొక్కొద్దు, సకినాలు చేస్తున్నాం కదా, అట్లా ఎన్నిసార్లు తొక్కుతావు? ఇక్కడైతే అందరం బొట్టు పెట్టేసుకుంటున్నాం.
అబ్బా మమ్మీని ఏం చేస్తాం?
ఫస్ట్ నేను ఒకటి చేయని బేటా,
ఫస్ట్ ఒకటి మధ్యలో చేయని.
ఫస్ట్ మమ్మీ పెద్ద చేయాలి.
మంచి పిసకాలి ఇది, ఇట్లా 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 అవనాలి కిందది.
పడతాయి అత్తమ్మ, నీళ్ళు పడతాయి, నీళ్ళు పడతాయి. ఇంకా కొంచెం ఇట్లా పిసకాలి. ఓకే, ఇట్లా అయిపోయింది. ఇట్లా వేసిన తర్వాత చిన్నగా ఇది ఉంది కదా, గౌరమ్మని చేసి బొట్టు పెట్టేసి హని పెట్టేసి ఇక్కడనే పెట్టేసి హని మూడు దిక్కులే బొట్టు పెట్టేసి అట్లా ఉంది పడను హను కాలాగా బొట్టు పెట్టేసి
గౌరమ్మ ఇదే బొట్టు పెడుతుంది. నాలుగు దిక్కులు కదా, రెండే పెట్టేసి.
ఇంకోటి పెట్టేసి గౌరమ్మని అయితే పెట్టేసిన. ఇక మీరు స్టార్ట్ చేయండి, ఇక మీరు అందరు చేయండి. ఇటు ఏంటిది కుట్టి అది? వామ్మో, ఏది ఏది పామా? పాముని చుట్టినట్టు చుడుతున్నావా? మా కుట్టి సకినప్పాలు చేస్తుందట. ఇక మా హనీ కూడా వచ్చింది చేస్తా అని.
ఎవ్రీ ఇయర్ నేను కూడా చేస్తా.
అవును, మస్తు చేస్తుంది హనీ అయితే, టక్క టక్క చేస్తుంది. మాకంటే ముందు హనీయే చేస్తుంది.
చేస్తే కాదు అంటే చేయతి.
అదే చెయ్యి చెయ్యి చెయ్యి, సరే అయితే చెయ్యి.
మా
అత్తమ్మ ఇటు సెట్ చేస్తున్నారు. చేస్తా చేస్తా, చేయండి చేయండి, ట్రై చేయండి.
నానమ్మ దగ్గర నుంచి నేర్చుకుంటా.
నానమ్మ దగ్గర నుంచి చూసి నేర్చుకుంటావా? అబ్బో అబ్బో, హనీ అక్క ఎంత మంచిగా చేస్తుంది. వావ్, నేను నిజంగానే ఏం చేయ చేయదు కావచ్చు అనుకున్నా కానీ సూపర్ చేస్తున్నావు బేట, నిజంగానే మంచిగానే వచ్చింది. కానీ కానీ ఒక్కటే దగ్గర అట్లా పెట్టొద్దు, కొంచెం మంచిగా పెట్టాలి, సరేనా? బాగానే చేస్తున్నావు, చెయ్యి చెయ్యి, సూపర్ ఉంది, చేయండి. కలుస్తావా ఒకటి నువ్వు? బంటి, మేము ఏం చేస్తున్నాం బంటి?
ములుగులు.
మురుకులా? ఏం చేస్తున్నావు? మురుకులు చేస్తున్నావా? మురుకులు కావు, సకినాలు. సకినాలు మూనాలు కాదు. ఏది ఏది పోతుంది పోతుంది. ఏం లేదు, ఏంటి బెడ్షీట్లో నడవద్దు. చెయ్యి కుట్టి చెయ్యి చెయ్యి, ప్రాక్ చెయ్యి చెయ్యి, అట్లనే అట్లనే తిప్పు తిప్పు తిప్పుతూనే ఉండు చేతులు, చే తిప్పుతూనే ఉండు, ఆపద్దు. అరే అరే అరే, ఏంది కుట్టి
ఊకే ఎక్కువ ఎక్కువ నా చేతిలోకి వస్తుంది అందుకనే.
అంటే తిప్పుతూనే ఉండాలి, ఆపద్దు చేతిని. రెండు చేతులా? వామ్మో, అదేమన్నా పిండా చపాతా? కుట్టి సకినాలు చేద్దామని చేస్తుంది కానీ అస్సలు వస్తలేదు. వామ్మో, ఏ ఇదిగోండి ఆల్రెడీ సగం చెద్దరు నిండిపోయింది.
తను కూడా వస్తున్నావు కదా అది.
అత్తమ్మ అటు సైడు, నేను ఇటు సైడ్. హనీ పిండి అయిపోతే పిండి తీసుకొస్తుంది.
నేను ఒకటే చేస్తానే ఉన్నా.
ఇదిగో ఇవి హనీ సకినాలు చూస్తున్నారా? ఇగో ఒక్కొక్కటి ఒక్కొక్క రకం, ఇవి హనీ సకినాలు. ఏ
చేతబడికి సకినాలు చేస్తున్నా నేను.
చేతపడి సకినాలా? వామ్మో,
చేతబడి చేయడానికి రోజు చేతబడి అనుకుంటున్నారు?
ఏ మీకు ఇంతంత లేరు కానీ తెలుసారా చేతబళ్ళని? ఇగో ఇవి సిక్స్ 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 సకినాలు కుట్టి ఆపుతావా?
ఎవరి మీద అనుకుంటున్నారు? నా మీద.
హనీ ఏమో సిక్స్ సకినాలు పాపం కుట్టి అప్పటి నుంచి పిండి పట్టుడు తీసుడు ఏం చేస్తుంది కానీ అస్సలు వస్తలేదు. సరే బేటా చెయ్యి చెయ్యి చెయ్యి
వీడియో
చేసా వీడియో తీస్తున్నా చెయ్యి. ఓ మస్తు చేస్తుంది మా కుట్టి అయితే. వావ్, ఇక తినుడే ఇక అట్లా అట్లా. సరేలే సరేలే.
ఇక్కడ నేనైతే సకినాలు వేస్తున్నా కంచుట్లో అయితే. ఇంకా చూడండి హనీ నేను వేసుకురమ్మంటే ఇన్ని గనం పెట్టుకొచ్చింది ఒకదాని మీద ఒకటి, అందుకే దాన్ని మెల్లగా చేతితోటి అయితే వేస్తున్నా. నేనైతే సకినాలు అయితే చాలా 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 బాగా చేస్తాం. మేము నలుగురు అక్క చెల్లెలం ఒక బెడ్షీట్ మీద కూర్చుంటే విత్ ఇన్ ఒక్క ఫిఫ్టీన్ మినిట్స్లో బెడ్షీట్ నింపేస్తాం అనమాట. నలుగురు నాలుగు సైడ్లు. అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే, ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే నేను అత్తయ్య ఇద్దరం కలిసి చేస్తాం. తర్వాత కొంచెం సేపు అత్తయ్య చేసిన తర్వాత ఇంకా అత్తయ్య కంచుడు దగ్గర ఉంటే నేను మొత్తం చేసేస్తా.
నింపేసినాము. ఇంకా కింద ఇద్దామంటే అంత పిండి ఉంది, అందుకే మంచం మీద బెడ్షీట్ వేసుకొని ఇక్కడ మిగతా కొంచెమే పిండి ఉంది, ఇంకొంచెమే ఇక అది కూడా చేసేస్తే అయిపోతుంది. అత్తమ్మ అయితే ఇంట్లో అత్తమ్మ అయితే ఇంట్లో సకినాలు తీస్తుంది. చూపి ఆ చెద్దరు కూడా నిండింది చూపించేసి. ఏది ఏదో కూర కలిసింది మంచి దగ్గరికి వెళ్ళి ఫోన్లో తీస్తాము. బ్రైట్నెస్ మంచిగా వస్తుందా? బ్రైట్నెస్ అది పెట్టుకున్నావా? లైట్ మంచిగా వస్తుందా?
పెట్టుకున్నా. ఇంట్లో తీసుకుపోతా.
తీయో బేటా, నేను మెల్లగా తీస్తాను.
అదే నేను ఇంట్లో తీసుకుపోతా అన్నా, దానికి కూడా ఏమైతుంది?
నానమ్మ కదా ఇప్పుడే అవి వేసేసింది అన్ని సకినాలు. అత్తమ్మ అయితే మంచిగా పొయ్యి పెట్టేసింది. పొయ్యి పైన మంచిగా ఇక ఇక్కడైతే పొయ్యిలే అండి, స్టవ్లో ఏమి యూజ్ చేయరు. మంచిగా పొయ్యి పైన కట్టెల పొయ్యి పైన వేసి కాల్స్తే మంచిగా ఉంటాయి అప్పాలు. కట్టెల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వేస్తుంది అత్తమ్మ.
టేస్ట్ సూపర్ ఉంటాయి.
ఫస్ట్ వాయి ఇప్పుడే వేసింది. కుట్టి పోయి సకినాలు తీస్తుందట. ఎక్కడ తీస్తుంది చెప్పండి? కుట్టికి అక్కడ కూర్చోబెట్టాలి.
ఇంకా సకినాలు అయితే అయిపోయినాయి. తర్వాత గారెలు అయితే స్టార్ట్ చేసినాము. వన్కి స్టార్ట్ చేస్తే ఫోర్ వరకు సకినాలు అయినాయి. ఫోర్కి గారెలు స్టార్ట్ చేసినాము. ఫోర్కి స్టార్ట్ చేస్తే సిక్స్ థర్టీ వరకు అయితే గారెలు చేసినాము. ఇంకా అన్నీ ఒకటే రోజు అంటే కూడా కావు కదా, చాలా కష్టమైపోతుంది. అప్పటికే నాకు నడుము లాగేస్తుంది. ఈ త్రీ ఆపరేషన్స్ ఎక్కడైనా కానీ నడుము నొప్పి మాత్రం విపరీతంగా వస్తుందండి. ఇంకా సకినాల వరకే ఓకే అనిపించి చేసేసిన. ఇంకా గారెలు చేస్తున్నా మెల్లమెల్లగా. ఇంకా అప్పటికే నడుము నొప్పి బాగా స్టార్ట్ అయిపోయేసరికి ఇంకా పక్కన చెల్లెని రమ్మన్నా అనమాట. ఇంకా తనైతే వచ్చి చేస్తుంది. కుట్టింది చూడండి.
కాసేపు నేను చేసిన తర్వాత నడుము నొప్పి వస్తుందంటే మా చెల్లి వచ్చి చేస్తుంది. ఇటు బిడ్డ అవుతుంది, అటు చెల్లి వరుస, రెండు వరుసలు. ఇంకా కొన్ని అయితే అయిపోతుంది. ఇంకొక ఇంకొక హాఫ్ కేజీ పిండి ఉంది అనుకుంటా. హాఫ్ కేజీ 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 పిండి ఉంది ఇంకా.
అప్పాలు అయితే అయిపోతున్నాయి లాస్ట్. ఇంకా అప్పాలు అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇక్కడ అరిసెల కోసం అయితే పిండి తీసుకుంది అత్తమ్మ. దాని తర్వాత ఇంకా బెల్లం అయితే మొత్తం దంచేసి ఆయిల్ ఒక ఆనకం పడుతుంది.
ఆనుకో
ఇంకా ఒక గ్లాస్ ఆయిల్ అయితే ఒక గ్లాస్ వాటర్ అనుకుంటా, అంతేనా అత్తమ్మ?
అంతే.
ఒక గ్లాస్ ఆయిల్ తోటి ఒక గ్లా అదే గ్లాస్ తోటి వాటర్ వేసి ఇంకా ఆనకం అయితే పడుతుంది. అదిగోండి, ఆనకం పట్టిన తర్వాత అరిసెలు చేసిన లోపల పిండేసి కలిపేసి అరిసెలు చేయాలి. ఇదైతే అయిపోతుంది. తినబెట్ట.
తెలుగులో మాట్లాడు.
ఇక్కడైతే ఇదిగోండి ఆనకం పట్టేసింది అత్తమ్మ. మామయ్య పిండేస్తున్న కొద్దీ అత్తమ్మ కలుపుతుంది. అరిసెలు ఆనకం అయితే చాలా మంచిగా పడతారు అత్తమ్మ, మంచిగా చేస్తారు ఆనకం, చాలా బాగా పడతారు.
అక్షర
బెల్ ఆగు మామయ్య, ఒకసారి కలపని అత్తమ్మ, కలిపినాక మళ్ళీ ఒకసారి వేసేయి, అది కూడా వేసి అయిపోయింది లాస్ట్ అరిసెలు. ఇక్కడైతే అరిసెలు చేసేస్తున్నాము. అత్తమ్మ పిండి అయితే కలిపేసింది,
కదా
మొత్తం కలిపేసింది. ఇంకా ఆయిల్ పెట్టేసింది.
పోస్తలేను, అయిపోయింది కదా.
మమ్మీ నేను చేయనా?
నువ్వు చేస్తావా?
ఉమ్.
అదే
నా-
అయ్యే చూపి నాన్న, నాన్నమ్మ తీసి వేసేటప్పుడు చూపించాల్సింది.
తీ.
పంపిస్తా, ఏమున్నది అలా ఏమన్నా ఓ లక్షలు అయితే అదల్లా మన పాలు మనం తాగేదానికి.
నిజంగా బేటా
ఆడ ఉన్నట్టయితే నేను అక్కడ దగ్గర ఉన్నట్టయితే రోజు నేనే ఇచ్చొచ్చు ఇంటికాడ, ఏమన్నా ఓ పది కిలోమీటర్ ఇరవై కిలోమీటర్ ఉన్నా కానీ, లేకపోతే బస్ కన్నా పంపి హుస్నాబాద్కి మాకు పంపినాం.
అంతే. ఏం చేద్దాం, డైరెక్ట్ బస్సు ఉన్నా కానీ పంపిద్దు కానీ డైరెక్ట్ బస్ ఏడున్నది.
ఇప్పుడు మీ పప్ప గిట్ట అందరూ హుజరాబాద్లో చదువుకున్నాక కూడా ఇక్కడి నుంచి పాలు పోయినాయి. అంటే ఇక్కడ గడ్డిపల్లి కాడ ఇస్తే ఆ బస్సు చక్కగా హుజురాబాద్ పోయేది.
ఓహో, ఇప్పుడు అట్లా లేదు.
ఇప్పుడు అట్లా ఏడున్నది? హుస్నాబాద్లో ఉన్నప్పుడు అక్కడ మన రూమే ఉండే, మన రూమ్లో ఉన్నప్పుడు రోజు ఇంచెల్లి పెరుగు పాలు అన్నీ పోయేది ఇంచెల్లి. అవసరం కూడా కూర కూడా వండి పంపించేది, రొట్టెలు పంపించేది. హుజరాబాద్లో చదువుకున్నాక కూడా అక్కడ కూడా ఇక్కడ నుంచి బస్సు డైరెక్ట్ హుజురాబాద్ పోయేది కాబట్టి అక్కడికి పంపించేది. కానీ ఇప్పుడు మీకు ఎన్ని బస్సులు? ఈ ఇంచెల్లి హుస్నాబాద్, హుస్నాబాద్ నుంచి హన్మకొండ, హన్మకొండ నుంచి మీ వడ్డేపల్లి. ఎవరు తీసుకురావాలి?
డాడీ ఉండాలి రోజు మళ్ళా.
రోజు ఉండాలంటే మరి డ్యూటీ చేయవద్దు మరి. ఓ బర్రె కొనుక్కొని ఇక మీ డాడీకే కాయమను ఇక తప్పని
ఆడికి ఆవులు వస్తాయి రోజు.
అవును, రోజు మస్తు ఆవులు బర్రెలు బాగానే ఉంటాయి. మొత్తానికైతే అన్ని అప్పాలు చేయడం అయితే అయిపోయింది. సకినాలు, అప్పాలు, అలాగే అరిసప్పాలు, మురుకులు ఏం చేయలేదు. ఇప్పటికి నడుము అలాగేస్తుంది. కరెక్ట్ వన్కి అట్లా స్టార్ట్ చేసి ఇప్పుడు ఎయిట్ అవుతుంది అనమాట. ఇవన్నీ అయిపోయేసరికి అయితే మీకు చూపిస్తాం ఏం చేసినాం అనేది. సకినాలు, అప్పాలు, అండ్ దీంట్లో కూడా అప్పాలు, దీంట్లోనేమో అరిసెలు. అవ్వండి, పక్కన తోటల నుంచి అయితే మా వారు అది ఏమంటారు మక్క బుట్టలు అయితే తెంపుకొచ్చారు. అండ్ ఇవన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా ఇదే అనమాట అప్పాల వీడియో అయితే. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.